వార్తలోకి తిరిగి స్వాగతం. జగిత్యాల జిల్లాలోని అంగన్వాడీ టీచర్లకు పూర్వ ప్రాథమిక విద్యపై శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నారు. నూతన జాతీయ విద్యా విధానంలో భాగంగా అంగన్వాడీ కేంద్రాలను ప్రీ ప్రైమరీ స్కూల్గా తీర్చిదిద్దుతున్న నేపథ్యంలో అంగన్వాడీ ఉపాధ్యాయులకు జిల్లా వ్యాప్తంగా శిక్షణ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. జగిత్యాల జిల్లాలోని జగిత్యాల, మెట్పల్లి, మాల్యాల, ధర్మపురి పరిధిలోని ఒక వెయ్యి అరవై ఐదు అంగన్వాడీ టీచర్లను ఇరవై తొమ్మిది బ్యాచ్లుగా విభజించి శిక్షణ పొందిన మాస్టర్ ట్రైనర్స్తో మూడు రోజులు శిక్షణ ఇస్తున్నారు. జూన్, జూలై, ఆగస్టు మరియు సెప్టెంబర్ నాలుగు నెలల సిలబస్కు సంబంధించి శిక్షణను ప్రస్తుతం పూర్తి చేస్తున్నారు. శిక్షణ కార్యక్రమంలో నేర్చుకున్న అంశాలపై అంగన్వాడీ టీచర్లు ప్రీ స్కూల్ కార్యకలాపాలు నిర్వహించాలి. ఈ శిక్షణ వల్ల అంగన్వాడీ కేంద్రాలు బలోపేతం కావడంతో పాటు నాణ్యమైన విద్య అందుతుందని జగిత్యాల జిల్లా సంక్షేమాధికారి వాణిశ్రీ తెలిపారు.
మూడు బ్యాచ్లకు ఇక్కడ ట్రైనింగ్ అనేది జరుగుతుంది. ఈ త్రీ డేస్ ట్రైనింగ్లో రివైజ్డ్ ఈసీసీ గురించి మీ అంగన్వాడీ కార్యకర్తలందరికీ కూడా శిక్షణ కార్యక్రమము మాస్టర్ ట్రైనర్స్ అయినటువంటి హైదరాబాద్లో ట్రైనింగ్ చేసిన సూపర్వైజర్స్ ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. దీని ఉద్దేశము ముఖ్యంగా మన ప్రీ స్కూల్ స్ట్రెంత్ పెంచడము, అదేవిధంగా నాణ్యత గల విద్యను అందించడం. దీనికి ఈ మూడు రోజుల శిక్షణ కార్యక్రమంలో వాళ్లకు బుక్స్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళకు ఏ విధమైన సిలబస్ చెప్పాలి, సులభతరంగా పిల్లలకు ఏ విధంగా ఆటలు పాటలు విద్య నేర్పించాలనేది ఈ మూడు రోజుల శిక్షణ కార్యక్రమంలో తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ ప్ర మెట్పల్లి ప్రాజెక్టు పరిధిలో తొమ్మిది బ్యాచ్లకు నాలుగు బ్యాచ్లు ఆల్రెడీ ట్రైనింగ్ అయిపోయినాయి. ఇప్పుడు ఇంకా ఒక ఐదు బ్యాచ్లకు ట్రైనింగ్ అనేది శిక్షణ కార్యక్రమం ఈ రెండవ రోజు కార్యక్రమంలో ఇక్కడ చేపట్టడం జరిగింది.
ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ అనే ప్రోగ్రాం మీద మాకు మూడు రోజుల పాటు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. మాకు కొత్తగా రెండు బుక్స్ వచ్చినాయి. ప్రియదర్శిని పూర్వ ప్రాథమిక వాచకము ఒకటి, పూర్వ ప్రాథమిక విద్య కరదీపిక అనేది రెండు బుక్స్ వచ్చినాయి. దానికి అనుగుణంగా మా సూపర్వైజర్లు ట్రైనింగ్ పొంది మాకు మూడు రోజుల పాటు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లలకు శారీరక అభివృద్ధి, మానసిక అభివృద్ధి అనే కార్యక్రమంలో ఐదు క్షేత్రాల పైన మాకు అవగా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.